నమస్తే, Bose Kommuri. జనసైనికులకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను. tdp కి సంబంధించిన మీడియా Pawan Kalyan గారు అసలు పట్టించుకోదు, Janasena party ని అసలు పట్టించుకోదు. కానీ ఈ మధ్య పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఏదో ఉన్నాయి. కాకపోతే గతంలో ఏంటంటే ఆ, తెలుగుదేశం పార్టీని ఆయన వ్యతిరేకించినటువంటి టైంలో ఆయనకి లక్షలాది మంది, కోట్లాది మంది జనం, అంటే స్వచ్ఛందంగా తరలి వచ్చిన, సభలకు తరలి వచ్చిన, వేల మంది వచ్చిన, లక్షల మంది వచ్చిన, కనీసం అంటే కనీసం లైవ్ కూడా ఇచ్చేటువంటి వాళ్ళు కాదు. కనీసం Pawan Kalyan గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినప్పుడు మాత్రమే వాళ్ళకి వార్త అయ్యేది, లేకపోతే వాళ్ళు ఖచ్చితంగా దాని గురించి ప్రస్తావించేటువంటి వాళ్ళు కాదు. అంటే అంత రాజకీయ కిక్కెక్కిపోయినటువంటి ఛానల్స్ అన్నమాట అవన్నీ కూడా కొన్ని. మరి వాళ్ళు ఇప్పుడు Pawan Kalyan గారికి సంబంధించి వాళ్ళే ప్రస్తావించాల్సినటువంటి పరిస్థితి. ఒకనొక టైంలో సాక్షి ఛానల్ అయితే మాత్రం అసలు Pawan Kalyan గారి గురించి మాట్లాడేది కాదు. కానీ సాక్షి ఛానల్ ఉదయం లేచిన దగ్గర నుంచి ఇప్పుడు సాయంత్రం దాకా ఖచ్చితంగా Pawan Kalyan గారి గురించే మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. సరే, ఓకే, రాజకీయంగా జరుగుతోంది. ప్లస్ ఇప్పుడు TDP Media ఏంటంటే ఇప్పుడు మొన్నటిదాకా ఆ ఒకవేళ కూటమికి ఏదన్నా సంబంధించినటువంటి విషయం అయితే కూటమికి ఇది ఏదైనా మైనస్ అవుతుంది Pawan Kalyan గారి గురించి మాట్లాడకపోతే అనేటువంటి ఇష్యూస్ కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిను లేకపోతే లోకేష్ గారిని పొగిడినటువంటి వీడియోలు వాటికి సంబంధించిన సందర్భాల్లోనే వాళ్ళు ఎక్కువగా ప్రొడ్యూస్ చేసేవాళ్ళు, ఛానల్ టెలికాస్ట్ చేసేవాళ్ళు. కానీ ఇటీవల ఏంటంటే Pawan Kalyan గారికి సంబంధించినటువంటి ఏ ఇష్యూ అయినా సరే ప్రస్తావిస్తున్నారు, దాన్ని ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గత కొంతకాలంగా జన సైనికుల్లో ఉన్నటువంటి అసంతృప్తిదే. అంటే ఎక్కువగా ఇప్పుడు ఏదో మరి ఎక్కువగా చేసేస్తున్నారని చెప్పేసి నేను అనట్లేదు, సమ్ బెటర్, గతంతో పోల్చుకుంటే సమ్ బెటర్. సరే, ఇప్పుడైతే మాత్రం ఏంటంటే Pawan Kalyan గారు సంబంధించినటువంటి ఇష్యూస్ ని తీసుకోవటం, ఆయన ఎవరైనా కొంతమందికి సాయం చేసినా, లేకపోతే ఎక్కడికైనా పర్యటనకు వెళ్ళినా, లేకపోతే ఏదైనా కార్యక్రమాలు చేపట్టినా వీటన్నిటిని కూడా న్యూస్ లో కొంచెం ఎక్కువగా చూపించేటువంటి ప్రయత్నం అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారు. అంటే బాగాని కాదు, గతంతో పోల్చుకుంటే బెటర్మెంట్ బెటర్మెంట్ అని చెప్తున్నాను. ఇంకా చాలా ప్రొజెక్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే కంపల్సరీగా ఉంది. బట్ ఏమైనా సరే Pawan Kalyan గారికి సంబంధించినటువంటి ఇష్యూస్ అంటే ఆయన చేసేటువంటి మంచి పనులు, ఆయన రోజుకి నిరంతరము సుమారు పదహారు పదిహేడు గంటల పైనే ఆయన టైం ప్రజలకు కేటాయిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ టైం ఆ కేటాయించేటువంటి టైం ఏంటంటే ఆయన చేసేటువంటి పనులు ఏంటంటే ప్రజలకు తెలియాలి కంపల్సరీగా. అది ఖచ్చితంగా ఆ మీడియా ద్వారానే జనాలకు వెళ్తుంది. దీన్ని కట్ చేశారు అంటే కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేస్తుంది. ఎందుకంటే Pawan Kalyan గారు ఏం చేశారంటే టోటల్ గా ఆయనకి సంబంధించినటువంటి పర్సనల్ సోషల్ మీడియా మొత్తాన్ని తొక్కిపట్టేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా తొక్కిపట్టేశారు. ఎందుకంటే వీళ్ళు లేని పొంది ఏదైనా మాట్లాడితే ప్రాబ్లం అవుతుందేమో అనేటువంటి విధంగా ఆయన అనుకోండి వచ్చామో తెలియదు. కానీ Janasena కు సంబంధించిన సోషల్ మీడియాని అయితే మాత్రం కంప్లీట్ గా కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం, నాయకులు కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇంకా ఆయనకి ఆయన చేసేటువంటి పనులు పబ్లిసిటీ అని అంటే అది తెలుగుదేశానికి సంబంధించిన మీడియా పబ్లిష్ చేస్తే తప్ప ఇంకా అయ్యేటువంటి పనులు కాదు అవి. వాళ్ళేమో దాకా పట్టించుకోలేదు. జనసైనికులు అసలు ఒకసారి అసంతృప్తి వ్యక్తం చేయడంతో నేను కూడా చాలా వీడియోస్ చేశాను. ఆ చేయడంతో మరి కొంత ఏదో మారినట్టుగా కనపడుతున్నారు. బట్ ఏమైతే చూడాలి.